Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఈరోజు టాపిక్ ఏమిటంటే, నిన్న నైట్ మీ పార్ట్నర్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అయ్యారు అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎనీ టైం ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఏ జెండర్ వారికైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది అనమాట. మీ పార్ట్నర్ నిన్న నైటు ఏ విధంగా మీ గురించి ఫీల్ అయ్యారు అనేది తెలుసుకోవచ్చు. అసలు మీ గురించి ఎమోషనల్ అయ్యారా లేదా అనేది తెలుసుకోవచ్చు. నిన్న ఫుల్ మూన్ ఎనర్జీస్లో నిన్న నైట్ మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకోవచ్చు. Queen of Pentacles, Wheel of Fortune, Page of Swords, Eight of Cups, Four of Swords, Strength card, the Hanged Man, Six of Cups, Four of Pentacles, Four of Cups, Nine of Swords, Ace of Wands, Ace of Pentacles, Nine of Wands, the Fool card. Bottom of the deck, Four of Wands, Three of Wands, Two of Cups. Okay, తన సపోర్ట్ అనేది తీసుకోవాల్సిన అవసరం మీకు లేదు. అంటే మీ లైఫ్లో మీరైతే హ్యాపీగానే లీడ్ చేయగలరు అనమాట. మీకు ఫినాన్షియల్గా ఎవరి సపోర్ట్ అనేది మీకు అవసరం లేదు. కెరియర్ పరంగా మీకు అంతా బాగానే ఉంది, మీరు స్ట్రాంగ్గానే హ్యాండిల్ చేయగలుగుతున్నారు. మీ లైఫ్ అనేది ఫినాన్షియల్గా బాగానే ఉన్నప్పటికీ కూడా మీరు ఎమోషనల్గా ఈ వ్యక్తి విషయంలో అయితే మీరైతే స్టక్ అయిపోయి ఉన్నారనమాట. అంటే మీ లైఫ్లో మీరు ఈ వ్యక్తి వల్లే మీరు ఎమోషనల్గా బాధపడుతున్నారు. అంతకు మించి మీకు వేరే అంటే వేరే ప్రాబ్లమ్స్ అనేవి ఏవీ లేవన్నమాట. అంటే మీ కెరియర్లో మీకు ఏమైనా అప్ అండ్ డౌన్స్ ఉంటే కనుక వాటిని కూడా మీరు చాలా స్ట్రాంగ్గా హ్యాండిల్ చేసుకోగలుగుతారనమాట. Four of Pentacles.
వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. మీరు ఏదైనా కూడా మీరు హ్యాండిల్ చేసుకోగలుగుతారు. మీరు ఏదైనా కావాలి అని అనుకుంటే కనుక దాన్ని చాలా స్ట్రాంగ్గా, చాలా ధైర్యంగా మీరైతే దాన్ని హ్యాండిల్ చేయగలుగుతారనమాట. అంత స్ట్రాంగ్ పర్సన్ మీరు. అంటే మీకు ఫినాన్షియల్గా ఎవరి సపోర్ట్ అనేది తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. మీ వరకు మీరైతే అన్నీ కూడా హ్యాండిల్ చేసుకోగలరు. ఎవరిపైన కూడా ఫినాన్షియల్గా మీరైతే బెండ్ అయి ఉండని అవసరం లేదు. ఎవరి సపోర్టు కూడా మీకు అవసరం లేదనమాట. కెరియర్లో మీరైతే అన్ని రకాలుగా కూడా మీరు హ్యాండిల్ చేసుకోగలిగినా కూడా ఇక్కడ ఎమోషనల్గా అంటే ఎమోషన్స్కి వచ్చేసరికి మీరైతే చాలా బెండ్ అయిపోయి ఉన్నారనమాట మీ పార్ట్నర్ విషయంలోని, పాస్ట్లోని. అంటే ఎమోషనల్గా మీరైతే స్టక్ అయిపోయారు. మీరు ఎంత స్ట్రాంగ్ పర్సన్ అయినప్పటికీ కూడా మీ కెరియర్ విషయంలో మీరు ఎంత స్ట్రాంగ్గా హ్యాండిల్ చేయగలిగినా కూడా మీరు ఎమోషనల్గా అయితే ఇక్కడ స్టక్ అయిపోయారనమాట పాస్ట్లోని. నిన్న నైట్ మీ పర్సన్ ఏంటంటే చాలా ఎమోషనల్ అయ్యారు. ఇక్కడ చూసారు కదా, చాలా సఫర్ అయ్యారనమాట తను. ఫోర్ ఆఫ్ స్వేర్స్ అంటే మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారనమాట. మీ పార్ట్నర్ నిన్న నైట్ అయితే చాలా బోర్డన్గా ఫీల్ అయ్యారు. తనకి తెలియకుండా భరించలేని బాధ అనేది తనైతే ఫీల్ అయ్యారనమాట. ఇక్కడ ఎక్కువగా టూ ఆఫ్ కప్స్ అంటే ఎమోషనల్గా తన్ని తను కంట్రోల్ చేసుకోలేకపోయారనమాట. అంటే ఒక్కసారిగా తనకి తెలియకుండానే తను భరించలేని బాధ అనేది తన హార్ట్లో స్టార్ట్ అయ్యిందనమాట. తను ఎమోషనల్గా అంటే తన్ని తను కంట్రోల్ చేసుకోలేని విధంగా ఈ వ్యక్తి అయితే నిన్న నైటు చాలా ఓవర్గా థింక్ చేశారు, చాలా ఎక్కువగా సఫర్ అయ్యారనమాట. ఎందుకంటే ఈ బాధ నుంచి బయటకు రావాలి అని చెప్పి ఈ వ్యక్తి మిమ్మల్ని మీ ఆలోచనల్ని అవాయిడ్ చేయాలి అని చెప్పి ఎంత ట్రై చేసినా కూడా ఈ వ్యక్తికి తెలియకుండానే తను చాలా ఎక్కువగా ఎమోషనల్ అయిపోయారనమాట. నిన్న నైట్ అయితే చాలా సఫర్ అయ్యారు. అంటే ఇక్కడ తను నిద్రపోయే ముందు మీ గురించి ఆలోచించకూడదు, మీ గురించి ఎమోషనల్ అవ్వకూడదు అని చెప్పి ఈ వ్యక్తి ఎంత స్ట్రాంగ్గా అనుకున్నా కూడా ఈ వ్యక్తికి తెలియకుండానే మీ గురించి ఎక్కువగా ఎమోషనల్ అయిపోయారనమాట. అంటే మీ ఇద్దరి మధ్యన కూడా పాస్ట్లో ఏవైతే జరిగాయో అవన్నీ కూడా ఈ వ్యక్తికి ఒకదాని తర్వాత ఒకటి గుర్తొస్తూనే ఉన్నాయన్నమాట. మీరు ఎటువంటి వ్యక్తి అంటే మీరు కెరియర్ పరంగా అవ్వచ్చు, మీ లైఫ్లో మీరు ఎవరి అవసరం అనేది లేకపోయినా కూడా మీ లైఫ్ అనేది మీరు హ్యాపీగా హ్యాండిల్ చేయగలరు. అయినా కూడా మీ లైఫ్లో ఏవైతే ఇంపార్టెంట్ ఉన్నాయో అవన్నిటిని కూడా పక్కన పెట్టి మీరు ఎమోషనల్గా ఈ వ్యక్తి విషయంలో అయితే మీరైతే చాలా సఫర్ అయ్యారు. తను ఏదైతే మీ రిలేషన్ని బ్రేక్ చేశారో, మిమ్మల్ని దూరం పెట్టారో వేరే వారి లైఫ్లోకి వెళ్ళి, అలాగే ఇక్కడ మీ పార్ట్నర్ ఏంటంటే స్ట్రెంత్ కార్డ్ అంటే వేరే వాళ్ళకి భయపడి, ఇక్కడ మనకి వాళ్ళ మదర్ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎవరికైనా కూడా అవ్వచ్చు, వాళ్ళకి కూడా మీ పార్ట్నర్ అయితే భయపడ్డారనమాట. ఆ ధైర్యం అనేది ఆ వ్యక్తికి లేక మిమ్మల్ని దూరం పెట్టారు ఈ వ్యక్తి. అంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పార్ట్నర్ని కంట్రోల్ చేయడం కానీ, లేదంటే ఇక్కడ ఈ వ్యక్తి చాలా ఫాస్ట్గా వేరే వారి లైఫ్లో కంటే అట్రాక్షన్తో వెళ్ళడం వల్ల వాళ్ళు మీ పార్ట్నర్ని కంట్రోల్ చేయడం కానీ, అంటే ఈ వ్యక్తి ఎక్కువగా భయపడ్డారనమాట పాస్ట్లోని. దానివల్ల ధైర్యం అనేది చేయలేక మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారు ఫ్యామిలీ పరంగా. అలాగే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల ఇక్కడ మదర్ కూడా కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ తన లైఫ్ పార్ట్నర్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు, థర్డ్ పర్సన్స్ మీ ఇద్దరి మధ్యన ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో వాళ్ళు వాళ్ళకి మీ పార్ట్నర్ అయితే భయపడ్డారనమాట. వాళ్ళ కంట్రోల్లో మీ పార్ట్నర్ అయితే పాస్ట్లో ఉన్నారు, వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారనమాట. ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చింది. కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారనమాట. ఈ వ్యక్తి ఏంటంటే తను ఏ కారణంతో మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయినా కూడా మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా ఈ వ్యక్తి వేరే వారి లైఫ్లోకి ఏ కారణం వల్ల వెళ్ళినా, మిమ్మల్ని ఏ కారణం చేత వదిలిపెట్టినా కూడా నిన్న నైట్ అయితే చాలా సఫర్ అయ్యారనమాట ఈ వ్యక్తి. అంటే ఫుల్ మూన్ ఎనర్జీస్ వల్ల తను చాలా లో ఎనర్జీస్లోకి అయితే వెళ్ళిపోయారు. అంటే తనకి తెలియకుండానే మీ గురించి ఎక్కువగా ఎమోషనల్ అయిపోవడం, చాలా బర్డన్గా ఫీల్ అవ్వడం, అంటే తన్ని తను కంట్రోల్ చేసుకోలేని విధంగా మీ పార్ట్నర్ అయితే నిన్న నైటు ఈ విధంగా టెన్ ఆఫ్ వ్యాండ్స్, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారనమాట. నేను ఇప్పటి వరకు ఏ రాశి వాళ్ళు అయితే చెప్పానో అన్ని రాశుల వారికి కూడా ఈ రీడింగ్ అనేది రెజనేట్ అవుతుంది. చాలా బర్డన్గా ఫీల్ అయ్యారనమాట. అంటే పాస్ట్లో మీరు మీ పార్ట్నర్ వల్ల ఏ విధంగా మీరు సఫర్ అయ్యారో, అంటే పాస్ట్లో ఈ వ్యక్తి ఆలోచనని మీరు ఎంత దూరం పెట్టాలి అని చెప్పి ట్రై చేసినా మీరైతే అవాయిడ్ చేయలేకపోయారు కదా, చాలా సఫర్ అయ్యారు. మీరు కూడా మీ పార్ట్నర్ గురించి చాలా నిద్రలేని రాత్రులు అయితే గడిపారు. ఇక్కడ మీ లైఫ్లో ఎవరు ఉన్నా కూడా, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉండొచ్చు, లేదంటే ఎవరైనా కూడా, ఎవరు ఉన్నా కూడా మీరు మీ పర్సన్ గురించే ఎక్కువగా ఆలోచించేవారు. నైట్ నిద్ర అనేది కూడా మీకు పట్టేది కాదనమాట. అంటే చాలా అంటే మీకు తెలియకుండానే ఏదో ఒక కోల్పోయిన భావం, అంటే మీ లైఫ్ అంతా కూడా మీరు కోల్పోయారు అనే ఫీలింగ్ అనేది మీకు కలిగేదనమాట. అంటే మీరు కెరియర్ పరంగా ఎంత బాగున్నా కూడా ఈ వ్యక్తి మీ ఎమోషన్స్ నుంచి ఎప్పుడైతే ఇలా మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారో మీరైతే చాలా సఫర్ అయ్యారనమాట. మిమ్మల్ని మీరు ఎంత కంట్రోల్ చేసుకోవాలి అని చెప్పి, మీరు ఎంత స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి అనుకున్నా కూడా మిమ్మల్ని మీరైతే కంట్రోల్ చేసుకోలేకపోయారనమాట. అంటే ఈ వ్యక్తి మీకు ఇద్దరికి కూడా ఏవైతే పాస్ట్లో మూమెంట్స్ ఇద్దరు రిలేషన్లో ఉన్నప్పుడు ఉన్నాయో అవన్నీ కూడా గుర్తుకు రావడం, దానివల్ల మీరు నిద్రలేని రాత్రులనే గడపడం, ఈ విధంగానే మీరైతే చాలా సఫర్ అయ్యారనమాట పాస్ట్లోని. బట్ ప్రజెంట్కి వచ్చేసరికి మీ పార్ట్నర్ అయితే నిన్న నైట్ అయితే ఈ విధంగా తను కూడా చాలా బోర్డన్గా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఇక్కడ పేజ్ ఆఫ్ స్వేర్స్ ఈ వ్యక్తికి తను డ్రీమ్లో మీరైతే కనిపించారనమాట. ఈ వ్యక్తికి మీరు ఎప్పుడైతే తన డ్రీమ్లో మీరు కనిపించారో తను సడన్గా ఈ విధంగా లేచి చాలా ఎమోషనల్ అయిపోయారనమాట. ఎమోషనల్ అయిపోయి మీ గురించి చాలా ఓవర్గా థింక్ చేశారు. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే ఈ విధంగా సఫర్ అయ్యారనమాట. ఈ వ్యక్తికి అయితే అర్థం కాలేదు మీరు తన డ్రీమ్లో ఎందుకు వస్తున్నారు అంటే మిమ్మల్ని తను ఎంత అవాయిడ్ చేయాలి అని చెప్పి అనుకుంటే అంత ఎక్కువగా మీరైతే గుర్తొస్తున్నారనమాట. తన డ్రీమ్స్లో ఎప్పుడైతే మీరు కనిపించారో ఈ వ్యక్తికి అంటే ఎక్కువగా నిద్రపోయే ముందు మీ గురించి ఆలోచిస్తూ మీకు సంబంధించిన ఇద్దరికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తలుచుకుంటూ ఈ వ్యక్తి ఎప్పుడైతే నిద్రపోయారో అంటే మీ ఆలోచనని అవాయిడ్ చేయలేక మీ ఇద్దరి మధ్యన ఏవైతే పాస్ట్లో జరిగాయో అవన్నీ కూడా తలుచుకుంటూ ఎప్పుడైతే నిద్రపోయారో తన డ్రీమ్లో అయితే మీరైతే సడన్గా వచ్చారనమాట. తన డ్రీమ్లో మీరు కనిపించడంతో ఈ వ్యక్తి ఒక్కసారే సడన్గా ఉలిక్కిపడి పైకి లేచి చాలా ఓవర్గా ఎమోషనల్ అయిపోయారనమాట. అంటే తన్ని తను కంట్రోల్ చేసుకోలేని అంత బోర్డన్గా అయితే ఈ వ్యక్తి అయితే ఫీల్ అయ్యారు. పాస్ట్లో మీరు మీ పార్ట్నర్ ఇద్దరు కూడా కలిసి ఉండి అంటే ఇక్కడ ఎమోషనల్గా మీ ఇద్దరి మధ్యన ఏవైతే ఇక్కడ బెస్ట్ మూమెంట్స్ ఉంటాయో అవన్నీ కూడా ఈ వ్యక్తి డ్రీమ్లో అయితే కనిపించాయి అనమాట. అంటే మీ ఇద్దరు కూడా తన కలలో ఇలా కలిసిపోయి మాట్లాడుకున్నట్టు ఒకరికి ఒకరు మీ ఎమోషన్స్ని మీ ఫీలింగ్స్ని ఈ విధంగా షేర్ చేసుకున్నట్టు తన డ్రీమ్లో అయితే వచ్చిందనమాట. ఈ విధంగా ఇద్దరు కూడా చాలా ఎక్కువగా అంటే ఒకరిని ఒకరు కంట్రోల్ చేసుకోలేనంతగా ఎమోషనల్ అయిపోయినట్టు తన డ్రీమ్లో ఎప్పుడైతే వచ్చిందో ఈ వ్యక్తి అయితే ఒక్కసారి ఉలిక్కిపడి లేచారనమాట.
వెంటనే ఈ వ్యక్తి ఏంటంటే తన పాస్ట్ లైఫ్లోకి అయితే వెళ్ళిపోయారు. అంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి మీకు ప్రపోజల్ చేయడం కానీ, మీరు మీ పార్ట్నర్కి ప్రపోజల్ చేయడం కానీ, మీ ఇద్దరు మీట్ అవ్వడం కానీ, ఇద్దరు కలిసి మాట్లాడుకోవడం కానీ, ఇవన్నీ కూడా ఈ వ్యక్తికి అయితే ఎక్కువగా గుర్తొచ్చాయి అనమాట. చాలా ఓవర్గా ఎమోషనల్ అయ్యారు. అంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ ఇక్కడ వేరే అదర్ పర్సన్స్ వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళు ఉండగా కూడా నిన్న నైట్ అయితే ఎక్కువగా మీ గురించే తనైతే ఆలోచించారనమాట. మీ గురించి ఎక్కువగా ఎమోషనల్ అయ్యారనమాట ఈ వ్యక్తి. సడన్గా ఈ వ్యక్తికి ఏంటంటే మిమ్మల్ని చూడాలి అనే ఫీలింగ్ అనేది కలిగింది ఈ వ్యక్తికి. ఒక్కసారి మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని చూడాలి, తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకోవాలి. తను ఏవైతే మీతో షేర్ చేసుకోకుండా దాచారో మీకు తెలియకుండా, అంటే ఈ వ్యక్తి తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని దాచిపెట్టి మీ దగ్గర అయితే చాలా స్ట్రాంగ్ అయితే ఉంటున్నారు కదా ఈ వ్యక్తి. బట్ నిజానికి మీ విషయంలో ఈ వ్యక్తి అయితే చాలా ఎమోషనల్ అవుతున్నారనమాట. అవన్నీ కూడా దాచి పెడుతున్నారు. అంటే మీకు తెలియకుండా ఈ వ్యక్తి అయితే ఎంత స్ట్రాంగ్గా ఉంటున్నారు. బట్ అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి, ఒక్కసారి మిమ్మల్ని చూడాలి అని నిన్న నైట్ అయితే ఈ వ్యక్తికి ఎక్కువగా అనిపించింది అనమాట. సడన్గా ఆ టైంలో తనకి వెంటనే మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని చూడాలి, మీతో తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని అంటే తను ఏవైతే దాచిపెట్టారో అవన్నీ కూడా బయట పెట్టాలి. తను మీ విషయంలో ఎంత ఎమోషనల్ అవుతున్నారో అంటే తను తను కంట్రోల్ చేసుకోలేనంతగా బర్డన్గా ఫీల్ అవుతున్నారు కదా, అవన్నీ కూడా మీకు చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక్కసారి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని అయితే కలిసి మాట్లాడాలి, మిమ్మల్ని చూడాలి. ఈ విధంగా నిన్న నైట్ అయితే అనుకున్నారనమాట. తనకి ఏదైతే డ్రీమ్ వచ్చిందో ఆ డ్రీమ్ నుంచి బయటికి రాగానే అంటే చాలా ఫాస్ట్గా అక్కడి నుంచి పరిగెట్టుకుంటూ మీ దగ్గరికి వచ్చి తను ఏవైతే ఎమోషనల్ అవుతున్నారో మీ విషయంలో అవన్నీ కూడా మీకు షేర్ చేయాలి. ఒక స్టెప్ తీసుకుని మీ దగ్గరికి అయితే రావాలి. ఈ స్టక్ అయిపోయిన ఈ ఎనర్జీ నుంచి ఒక స్టెప్ అనేది ముందుకు వెయ్యాలి. ఏది ఏమైనప్పటికీ కూడా మన వెనకాల ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ వ్యక్తిని ఎంత కంట్రోల్ చేయాలి అని చెప్పి ట్రై చేసినా కూడా, తన్ని ఎంత ఆపాలి అని చెప్పి ట్రై చేసినా కూడా ఈ వ్యక్తి ఈ స్టక్ ఎనర్జీ నుంచి ఒక్క స్టెప్ అనేది ముందుకు వేసి మీ దగ్గరికి రావాలి, ఛాన్స్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే తను భరించలేనంత బాధ అనేది ఈ వ్యక్తిలో ఉంది. చాలా ఎమోషనల్ అవుతున్నారు.
ఈ బాధ అంతా కూడా పోవాలి అంటే మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని ఒక్కసారి చూడాలి అనే విధంగా ఈ వ్యక్తికి అయితే నిన్న నైట్ అంతా కూడా అనిపించింది అనమాట. చాలా ఎమోషనల్ అయిపోయారు ఈ వ్యక్తి. అంటే తను తను కంట్రోల్ చేసుకోలేకపోయారనమాట. ఎప్పుడు మార్నింగ్ అవుతుందో చూసారు కదా ఇక్కడ, ఎప్పుడు మార్నింగ్ అవుతుందో తను ఎవరిని కూడా పట్టించుకోకుండా, అంటే తన్ని ఎవరు ఆపినా కూడా ఆపకుండా మీ దగ్గరికి ఒక స్టెప్ అనేది తీసుకుని రావాలి అనే విధంగా ఈ వ్యక్తి అయితే నిన్న నైటు తనలో తనే ఎక్కువగా ఓవర్గా ఆలోచించారనమాట. చాలా ఎమోషనల్ అయిపోయారు. ఒక్కసారి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని చూస్తేనే కానీ తనకి ఈ బాధ అంతా కూడా పోదు. చూసారు కదా, తను యాక్షన్ తీసుకోవాలి. Ten of wands, nine of wands. Action తీసుకుని మీతో మాట్లాడాలి, మిమ్మల్ని చూడాలి, ఒక్కసారైనా కూడా మిమ్మల్ని మీట్ అవ్వాలి, ఆ ఛాన్స్ అనేది తీసుకోవాలి అని ఈ వ్యక్తి అయితే ఇంత బర్డన్గా ఫీల్ అయ్యారనమాట నిన్న నైట్ అంతా కూడా. నిన్న నైట్ అయితే ఈ వ్యక్తి అయితే మీ రిలేషన్ విషయంలో తన పాస్ట్లో ఏదైతే అంటే హ్యాండిల్ చేయలేను అని చెప్పి తను తప్పుకున్నారో, తప్పించుకున్నారో, అంటే మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా మీరు ఏమైపోయినా పర్వాలేదు అని చెప్పి ఈ వ్యక్తి అనుకుని మీ నుంచి తప్పించుకుని వెళ్ళిపోయారు కదా, దానికి కూడా ఈ వ్యక్తి ఏంటంటే కొంచెం రిగ్రెట్ ఫీలింగ్ అనేది కూడా ఫీల్ అయ్యారనమాట. చాలా గిల్టీగా కూడా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఈ వ్యక్తి మీ విషయంలో పాస్ట్లో ఏ విధంగా బిహేవియర్ చేసినా కూడా తనకి తెలియకుండానే ఒకసారి ఎమోషనల్ అయిపోతున్నారనమాట. ఈ వ్యక్తి ఏంటంటే ఎక్కువగా పగలు ఏ విధంగా తను బిజీగా ఉండి అంటే మీ ఆలోచనని అవాయిడ్ చేస్తూ మిమ్మల్ని దూరం పెడుతున్నా, మీ ఆలోచనని దూరం పెడుతున్నా కూడా నైట్ అయ్యేసరికి ఈ వ్యక్తికి తెలియకుండానే ఎక్కువగా మీరు గుర్తుకు రావడం కానీ, మీకు సంబంధించిన విషయాలు తనకి గుర్తు రావడం కానీ, మీ గురించి ఎక్కువగా ఆలోచించడం కానీ, అంటే తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా మీ గురించే ఎక్కువగా తను ఫీల్ అవ్వడం కానీ ఎమోషనల్గా ఈ విధంగా అయితే చేస్తున్నారనమాట. చాలా ఎమోషనల్ అయితే అవుతున్నారు ఈ వ్యక్తి. నిన్న నైట్ అయితే తనకు తెలియకుండా తనైతే ఆ టైంలో కూడా మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి ఒక్కసారి మిమ్మల్ని చూడాలి అనే ఫీలింగ్ అనేది ఈ వ్యక్తికి కలిగిందనమాట. చాలా పాజిటివ్గా వచ్చింది. అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి పాజిటివ్ ఎనర్జీని. మీ దగ్గరికి రావాలి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ అయినా ఎవరైనా కూడా ఇక్కడ మీ దగ్గరికి రావాలి. ఇక్కడ మీ హౌస్ అనమాట. మీ మీరు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడికి మీ పార్ట్నర్ అయితే రావాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీ రిలేషన్ విషయంలో స్టెబిలిటీ తీసుకురావాలి, మళ్ళీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చెయ్యాలి, ఒక ఛాన్స్ అన్న తీసుకోవాలి. నన్ను ఎవరు బెదిరించినా, నన్ను ఎవరు కంట్రోల్ చేసినా ఒక స్టెప్ అనేది ముందుకు వెయ్యాలి ఈ స్టక్ ఎనర్జీ నుంచి.
నా ఫీలింగ్స్ని, నా ఎమోషన్స్ని, అంటే నేను ఎప్పటి వరకు కూడా నన్ను నేను కంట్రోల్ చేసుకుంటూ దాచిపెట్టిన ఫీలింగ్స్, ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నా పర్సన్కి నేను షేర్ చేసుకోవాలి అని ఈ వ్యక్తికి అయితే నిన్న నైట్ ఎక్కువగా అనిపించింది అనమాట. తన్ని తను కంట్రోల్ చేసుకోలేనంతగా అనిపించింది. ఎందుకంటే తన డ్రీమ్లో మీరు మీ పార్ట్నరు ఈ విధంగా ఎమోషనల్గా ఒకరినొకరు కంట్రోల్ చేసుకోలేనంతగా ఎమోషనల్ అవుతూ మీ ఫీలింగ్స్ని, మీ ఎమోషన్స్ని షేర్ చేసుకున్నట్టు ఈ వ్యక్తికైతే కనిపించారనమాట తన డ్రీమ్లోని. దానివల్ల ఈ వ్యక్తికి ఒక్కసారి మీ దగ్గరికి రావాలి అనే ఫీలింగ్ అనేది కలిగింది. ఈ వ్యక్తి అయితే ఎప్పుడు అంటే తెల్లవారుతుందో, ఎప్పుడు మార్నింగ్ అవుతుందో, ఎప్పుడు మీ దగ్గరికి రావాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఎదురు చూసారనమాట నిన్న నైట్ అంతా కూడా. మనకు అది కూడా తెలుస్తుంది ఇక్కడ. ఎప్పుడు తెల్లారుతుందో అని చెప్పి ఈ వ్యక్తి అయితే నిన్న నైట్ అంతా కూడా వెయిటింగ్ చేశారనమాట. మనకు అదే తెలుస్తుంది. నిన్న నైట్ ఎనర్జీస్ అయితే ఆ విధంగానే ఉన్నాయన్నమాట.
మీరు ఏదైనా కొత్తగా నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించండి. మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అది వినండి. మీరు ఏది సాధించలేను అనుకోవద్దు. మీరు అనుకుంటే ఏదైనా కూడా సాధించగలరు. మీరు తీసుకునే డిసిషన్ కరెక్ట్గా తీసుకోండి. మీరు భయపడద్దు. మీరు దేన్నైనా కూడా ఎదుర్కోగలరు. మీరు మీ కెరియర్లో గ్రోత్ అనేది సాధించగలరు.
యూనివర్స్ ఎనర్జీస్ కూడా తెలుసుకోవచ్చు. యూనివర్స్ మీకు పంపించే మీలో ఉన్న నెగిటివిటీ అంతా కూడా రియలైజ్ అయిపోతుంది అనమాట. ఆ టైం అనేది వచ్చింది. మళ్ళీ మీ లైఫ్లో రొమాంటిక్ సైకిల్ అనేది స్టార్ట్ అవబోతుంది అనమాట. ఎందుకంటే మీ పార్ట్నర్ తనని తను కంట్రోల్ చేసుకోలేనంతగా ఎమోషనల్ అయిపోయారు కదా. కన్ఫామ్గా మీ లైఫ్లోకి అయితే వస్తారు. తనకి ఆ ఫీలింగ్ అనిపించింది కనుక తనైతే స్టెప్ అనేది తీసుకుంటారనమాట. తను తను కంట్రోల్ చేసుకోలేనంతగా ఈ వ్యక్తి అయితే ఎమోషనల్ అయ్యారు నిన్న నైట్.
సేమ్ అదే కార్డ్ వచ్చింది, మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు.
బట్ మీరైతే చాలా స్ట్రాంగ్గా హ్యాండిల్ చేయండి ఈ వ్యక్తిని. మీరు ఎమోషనల్ అయిపోవద్దు. పాస్ట్లో ఏ విధంగా ఈ వ్యక్తి విషయంలో మీరు ఎమోషనల్ అయిపోయారో తను ఏది చెప్పినా కూడా మీరు నమ్మారు. బట్ ఇప్పుడైతే మీరు స్ట్రాంగ్గా ఉండండి. తన కమిట్మెంట్ ఇస్తేనే మీరు తనతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయండి. ఏదైనా కూడా మీరు చాలా స్ట్రాంగ్గా ఇప్పుడైనా కూడా ఈ వ్యక్తికి అయితే కనిపించండి.
అప్పుడే ఈ వ్యక్తికి అయితే మీ వాల్యూ అనేది ఇంకా బాగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రాగానే మీరు యాక్సెప్ట్ చేసిన ఈ వ్యక్తికి మీ వాల్యూ అనేది తెలియదు అనమాట. మీరు స్ట్రాంగ్గా ఉండి తన్ని హ్యాండిల్ చేయగలగాలి. ఆ వ్యక్తి నుంచి మీరు కమిట్మెంట్ కనుక ఎక్స్పెక్ట్ చేస్తే, అంటే మీరు ఏది ఎక్స్పెక్ట్ చేసినా అది ఆ వ్యక్తి ఇవ్వగలరు, చేయగలరు అని చెప్పి మీరు నమ్మితేనే ఈ రిలేషన్ అనేది యాక్సెప్ట్ చేయండి. ఆ ఛాన్స్ అనేది తీసుకుని ముందుకు తీసుకువెళ్ళండి. అంతేకాని తను వచ్చి మాట్లాడితే మీరు వెంటనే కూల్ అయిపోవద్దు, ఎమోషనల్ అయిపోవద్దు, స్ట్రాంగ్గా ఉండండి. మీ గురించి మీరు ఎక్కువగా ఆలోచించండి, మీకు మీరు ప్రయారిటీ ఇచ్చుకోండి, మీ కెరియర్ గురించి మీరు ఆలోచించుకోండి. మీరు ఈ లో ఎనర్జీ నుంచి స్ట్రాంగ్ అవ్వండి. ఈ ఎమోషన్స్ నుంచి కొంచెం బయటకు వచ్చినప్పుడే మీరు ఈ విధంగా స్ట్రాంగ్గా ఉన్నప్పుడు మీ పార్ట్నర్ మీ దగ్గరికి అయితే వస్తారనమాట. అంటే తనంతట తనే మీ దగ్గరికి అయితే వస్తారు. ఎందుకంటే మీరు మీ పార్ట్నర్ గురించి ఆలోచించడం ఎప్పుడైతే తగ్గిస్తారో మీ పార్ట్నర్ మీ దగ్గరికి అయితే వస్తారనమాట. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్, చాలా పాజిటివ్గా వచ్చింది. ఈ పాజిటివ్ ఎనర్జీని క్లైమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్ చేయండి. ఎంతమందికి ఈ రీడింగ్ అనేది రెజనేట్ అయ్యింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.